Vartamanam ఛానల్కు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు మన ప్రత్యేక కథనం ఏమంటే, మార్వాడి గో బ్యాక్ అనేది తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ముదురుతున్న వివాద అంశం. అసలు ఏంటి మార్వాడి గో బ్యాక్ అనే నినాదము ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు ఇంతగా ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఉన్నారు? సోషల్ మీడియాలో గో బ్యాక్ మార్వాడి అని ఎందుకు అంటా ఉన్నారు? అసలు ఏంటి ఈ గొడవకు ప్రధాన కారణం ఏంటి? అసలు వాస్తవానికి గొడవ ఎక్కడ పుట్టింది, ఏం జరిగింది, అసలు ఇక్కడ ఏం జరుగుతూ ఉన్నది, రాజకీయ పార్టీలు కూడా రంగప్రవేశం దీంట్లో చేసిన సందర్భం ఏమిటి? వాస్తవానికి సికింద్రాబాద్ ప్రాంతంలో దళితుల మీద, యాదవుల మీద మార్వాడీలు దాడి చేశారు. అది కూడా కులం పేరుతో దాడి చేశారు. కులం పేరుతో దాడి చేయడం వల్ల వాళ్ళు చెప్తున్నటువంటి సందర్భం, మేము అణగారిన వర్గాల వాళ్ళం, మేము దళితులము, మేము ఎట్టి కష్టం చేసుకునేటువంటి వాళ్ళము, మా మీద వీళ్ళు దాడి చేసిండ్రు, ఎక్కడి నుంచో సుదూర వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ బ్రతకడానికి వచ్చి మా పని తీసుకుంటూ మమ్మల్ని దాడి చేయడం ఎంత అనాగరికమని సికింద్రాబాద్ ప్రాంతంలో దళితులు మాట్లాడినటువంటి సందర్భం. అదే ఒక అక్కడ ఉన్నటువంటి ఒక యాదవ బిడ్డ మీద కూడా పాలుపోసే వ్యక్తి మీద కులం పేరుతో దూషించిన సందర్భం. ఇదే సందర్భంలో ఈ రాష్ట్రంలో అంటే ఒక గుజరాతీ నుంచి, ఒక రాజస్థాన్ నుంచి బ్రతకడానికి వలసకొచ్చి ఇక్కడ స్వీట్ షాపులు పెట్టి, బట్టలు పెట్టి, వస్త్ర అలంకరణలు పెట్టి, అదే రకంగా చాలా షాపులు ఏర్పాటు చేసి బేకరీలు పెట్టి ఇక్కడ హైదరాబాద్ ప్రాంతంలో గల్లీ గల్లీ ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్రంలో ప్రముఖమైనటువంటి ప్రాంతంలో కూడా మార్వాడీల యొక్క షాపులు, స్వీట్ హౌస్లు, టిఫిన్ సెంటర్లు, ఎలక్ట్రిక్ సంబంధించినటువంటివి కూడా ఉన్నాయి. మీరు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బ్రతకడము అంటే సరే, భారత రాజ్యాంగం ప్రకారంగా ఆర్టికల్ 21 జీవించే స్వేచ్ఛ గురించి మాట్లాడుతుంది కాబట్టి ఈ దేశంలో ఎక్కడైనా బ్రతకొచ్చు, అది డెమోక్రటిక్ రైట్, ఈ దేశం ఇచ్చినటువంటి ఒక హక్కు. ఆ హక్కులో భాగంగా మీరు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఉండే క్రమంలో ఇక్కడ ప్రజల మీద దాడులు చేయడం అనేటువంటి దాని మీదనే ఇప్పుడు మార్వాడి గో బ్యాక్ అనే నినాదం ఎందాక పోయిందంటే, మహారాష్ట్రలో బాల్ థాకరే ఒక మూమెంట్ తీసుకొచ్చింది. మహారాష్ట్రలో మహారాష్ట్ర వాళ్ళకి ఉద్యోగాలు చెందాలి, మహారాష్ట్రేతరులు ఈ రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోవాల్సినటువంటి అవసరం ఉందని అతను నినాదం ఇచ్చిన సందర్భం. అదే క్రమంలో ప్రఖ్యాత ఆటగాడు సచిన్ టెండూల్కర్ కూడా ఆ నినాదం ఇచ్చినందుకు గాను స్పందిస్తే అతని మీద కూడా ఫైర్ అయిన సందర్భం మనం చూసాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీల యొక్క విస్తృతి ప్రజల్లో వ్యాపార వర్గాల పేరు మీద ఉన్నటువంటి సందర్భం, అది ఇప్పుడు రాజకీయ రంగం ముందుకొచ్చింది కాబట్టి రాజకీయ నాయకులు మాట్లాడుతున్న సందర్భం. దీనికి బీజేపీ వాళ్ళు మార్వాడి వల్ల మన రాష్ట్రంలో జీడిపి పెరిగింది, వ్యాపార వర్తకం చేసేటువంటి వాళ్ళు గో సంరక్షణవాదులు, వాళ్ళు ఆర్థిక వెసులుబాటుకు మనకు అవకాశం కల్పిస్తుండ్రు అని కొంత సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడుతున్నటువంటి సందర్భం ఏంటంటే, కమ్యూనిస్టులు కొంతమంది దీన్ని ప్రచారం చేస్తూ ఇష్యూ ఇంత కావడానికి వాళ్ళు ప్రధాన కారకులు అని మాట్లాడుతూ ఉన్నారు.
కాబట్టి వాస్తవానికి కమ్యూనిస్టులు చేశారా, లేకపోతే బీజేపీ వాళ్ళు అది పూసుకున్నారా, లేకపోతే మార్వాడి వాళ్ళు గొడవ చేసిండ్రు కాబట్టి ఈ రాష్ట్రం దళితుల మీద బీసీల మీద గొడవ చేసిండ్రు కాబట్టి ఈ 4 కోట్ల మంది ప్రజానికంలో దళితులు బీసీల వాళ్ళు ఈ మూమెంట్ తీసుకొస్తున్నారా? ఇది ఒక పెద్ద చర్చనీయాంశమైనటువంటి సందర్భం. కాబట్టి ఇక్కడ ఈ భూగడ్డ మీద ఈ దేశంలో కులం అనేది కొన్ని వేల సంవత్సరాలుగా వస్తున్న సందర్భం. దళితుల పేరు మీద అణిచివేత, పీడన, దోపిడీ, హింస, కొన్ని కట్టుబాటు నియమాలతో ఊరవతల ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ చదువు పేరు మీద ఊరు మధ్యలోకి వచ్చి కొంత మాట్లాడుతూ జ్ఞానం నేర్చుకుంటూ సమాజంలో ఆత్మగౌరవంతో బతకడానికి ప్రయత్నం చేస్తున్న కాలమే. ఈ కాలంలో వర్తక వ్యాపారం పేరు మీద సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ వాళ్ళ మీద దాడి చేసిండ్రు కాబట్టే ఈ చర్చ చాలా పెద్దగా నడుస్తుంది అనేటువంటిది పృథ్వీరాజు లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే తెలంగాణ శ్యామ్ కావచ్చు, లేకపోతే పాట పాడిన గోరెటి రమేష్ అన్న లాంటి వాళ్ళు కావచ్చు, చాలామంది కూడా సోషల్ మీడియాలో అయితేనేమి అది విస్తృతమైనటువంటి ప్రచారం జరుగుతూ ఉన్నది. అసలు ఎక్కడనైనా ప్రజలు సహజీవనం చేస్తూ ఒకరికొకరుకు సహకరించుకునేటువంటి పద్ధతి ఒకటి ఉండాల్సిన ఈ దేశ సంస్కృతుల మీద సాంప్రదాయాల మీద మాట్లాడుతున్నటువంటి సందర్భంలో సంస్కృతులు సాంప్రదాయాలు ఈ దేశం యొక్క అభివృద్ధికి దోహదపడాలి. ఈ దేశంలో మనిషిని మనిషి ప్రేమించే ఉన్నతమైన లక్ష్యం కోసం పనిచేయాలి. ఈ దేశంలో సమానత్వాన్ని సూచించాలి. ఇవాళ మీకు ఒక ముఖ్యమైనటువంటి విషయం, కంచె ఐలయ్య గారు సామాజిక స్మగ్లర్లు అని ఒక కులం మీద రాసిన సందర్భంలో ఆనాడు తన మీద దాడి జరగడము, ఐలయ్య గారి మీద అనేక రకాల అబండాలు వేయడం జరిగింది. అసలు ఎందుకు ఈ రెండు వర్గాల మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణ వాతావరణం సమాజంలో ఒక విద్వేషాన్ని ఎందుకు రెచ్చగొట్టబడుతుంది, సమాజంలో ఒక అశాంతి ఎందుకు నడుస్తూ ఉన్నది, అసలు జరుగుతున్నటువంటి అంశం ఒకసారి చూడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ దేశం నిచ్చెనమెట్ల కుల వ్యవస్థ ఉన్నది కాబట్టి ఆ కుల వ్యవస్థ అణిచివేతకు గురైనటువంటి ఒక వర్గం, అణిచివేసినటువంటి మరో వర్గం, ఈ రెండు వర్గాల మధ్య ఉన్నటువంటి సామాజిక అసమానత కాబట్టి ఈరోజు మార్వాడి వాళ్ళు గుజరాత్ నుంచి, రాజస్థాన్ నుంచి వర్తక వ్యాపారం పేరు మీద ఇక్కడికి వచ్చి ఇక్కడ బ్రతుకే వాళ్ళు వాళ్ళ బతుకోవచ్చు. కానీ ఇతరులు బతికే హక్కు మీద ఇతరులు అణిచివేత గురైనటువంటి పీడక వర్గాల మీద దాడి చేయడము, అవమానించడము, కులం పేరుతో దూషించడం ఏంది అనేటువంటిది జరుగుతున్నటువంటి చర్చ. ఎందుకంటే రిజర్వేషన్ అనే ప్రస్తావన అసమానత అణగారిన వర్గాలకు అవకాశాలు ఇవ్వాలనే ఒక సందర్భం వస్తున్న క్రమంలో ఇవాళ కొన్ని ఆ అవకాశాలను దాని రూపేణా ముందుకు వస్తున్నప్పుడు ఇంకా కులం ఉంది అనడానికి అవి సాక్ష్యాలు అనేటువంటి చర్చ బహుగా నడుస్తున్నటువంటి సందర్భం. కాబట్టి ఇది ప్రజలలో అశాంతి. ఎందుకంటే ఆమనగల్లు వాళ్ళు మేము మార్వాడి గో బ్యాక్ అనే నినాదం ఇచ్చి ఆమనగల్లు బంద్కు పిలుపునిచ్చినటువంటి సందర్భం కాబట్టి ఒక ప్రాంతం వాళ్ళు, అందుకే భారతదేశంలో కూడా రాబర్ట్ క్లైవ్ బ్రిటిష్ వాడు మన దేశానికి విచ్చేసి మన దేశంలో వర్తక వ్యాపారం బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రవేశపెట్టి మన దేశాన్ని ఎట్లా హస్తగతం చేసుకుందనడానికి 200 సంవత్సరాల బ్రిటిష్ పాలన యొక్క తార్కాణమే మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఇక్కడ మన దేశస్థులై ఉండి మన గాలి పీలుస్తూ మన తిండి తింటూ మన ప్రాంతంలో ఉంటున్న సందర్భంలో ఇక్కడ ఎవరు ఎక్కడైనా ఇది దేశం సెక్యులర్ కంట్రీ అని మనం భావిస్తున్నటువంటి క్రమంలో, ఎందుకంటే భారత రాజ్యాంగం చెప్తుంది కాబట్టి ఇక్కడ మార్వాడీలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, లేకపోతే ఇంకే కులమైనా కావచ్చు, ఏ కులాలు బలాలుగా మార్చేటువంటి ప్రయత్నం చేయొద్దు. వర్తక వ్యాపారం పేరు మీద వచ్చిన వాళ్ళు వర్తక వ్యాపారం పేరు మీద బ్రతికే అవకాశంలో ప్రజలతో భాగస్వామ్యం ఉండాలి, ప్రజలతో శాంతియుతంగా ఉండాలి, ప్రజలలో విద్వేషాలు రెచ్చగొట్టకూడదు, కులం పేరు మీద అవమానించకూడదు. భారత రాజ్యాంగం జీవించే స్వేచ్ఛ ఇచ్చింది కాబట్టి మీరు ఉన్నత వర్గంతో జీవిస్తూ ఇతర వర్గాల మీద అవహేళన చేసేటువంటి ప్రయత్నం ఎవ్వరు కూడా చేయకూడదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఒక అద్భుతమైన రాజ్యాంగాన్ని ఇచ్చి సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రాతత్వం విలువలతో కూడినటువంటి నవ సమాజ నిర్మాణం కోసం తను జీవితాంతం పడ్డ శ్రమ యొక్క ఫలితము భారత రాజ్యాంగం. కాబట్టి రాజ్యాంగంలో ఉన్న ప్రతి ఒక్క హక్కు అందరికీ వర్తిస్తుంటది. కాబట్టి దేశంలో ఎక్కడైనా బతుకొచ్చేమో, కానీ ఆ బతుకు వేరే వాళ్ళ గుదిబండగా ఉండకూడదు, వేరే వాళ్ళకు అవమానంగా ఉండకూడదు, వేరే వాళ్ళకు అణచివేతగా ఉండకూడదు, వేరే వాళ్లకు దోపిడిగా ఉండకూడదు. కాబట్టి ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రం అనేది ప్రాంతీయ అభిప్రాయాలతో ఏర్పడ్డ రాష్ట్రం కాబట్టి ఆ రాష్ట్రం యొక్క ఉద్యమ భావజ్వాలాలు అగ్నిహోత్రాలుగా బయటికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మార్వాడి గో బ్యాక్ అనే నినాదం వచ్చింది కాబట్టి పరిస్థితులు చేయి దాటిపోతే చేసేటువంటి ప్రయత్నం ఉండదు. కనుక ప్రియమైన ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, కులం అనేదాన్ని తీసేయాల్సిన అవసరం ఉన్నది, సమానత్వాన్ని చూపించాల్సిన అవసరం ఉన్నది, ప్రజలు శాంతియుతమైన ప్రజాస్వామ్య పద్ధతుల్లో నడవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ ప్రస్తుతం ఈ యొక్క చర్చ సమాజంలో రేపటి భవిష్యత్తులో ఏం జరగబోతుందో అనేది మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఇంతటితో ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. ధన్యవాదాలు.